పురుషుల్లోనూ వంధ్యత్వంపై అవగాహన పెరగాలని Ferty nine medical director doctor Jyothi అన్నారు. ప్రస్తుత రోజుల్లో పురుష వంధ్యత్వం పెరుగుతున్నప్పటికీ అది తక్కువగా గుర్తించబడిన సమస్యగానే ఉందన్నారు. ప్రారంభ దశలోనే సరైన రోగ నిర్ధారణ ప్రతి జంట సంతానోత్పత్తి ప్రయాణాన్ని మారుస్తుందని చెప్పారు. జూలై ఇరవై ఐదున ప్రపంచ ఐవీఎఫ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని పురుష సంతానోత్పత్తిపై అవగాహన పెంచే విధంగా ఫెర్టీ నైన్ సికింద్రాబాద్లోని కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. దీనికి సంబంధించిన లోగోలను doctor Jyothi, Ferty nine fertility centre C E O, executive director Vinesh Gadhia బుధవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో ఆవిష్కరించారు. జంటలు, నిపుణులను ఒకే వేదికపైకి తీసుకువచ్చే ఈ వేడుక మొదటి అడుగు వేయడంలో ఇంకా వెనుకడుగు వేస్తున్న పురుషులను ప్రోత్సహించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సందర్భంగా Ferty nine medical director doctor Jyothi మాట్లాడుతూ, గ్లోబల్ స్టాండర్డ్ టెక్నాలజీకి అనుగుణంగా అత్యాధునిక సదుపాయాలతో ఫెర్టీ ఇప్పుడు ఖచ్చితమైన ఫెర్టిలిటీ కేర్ కొత్త ప్రమాణాలను స్థాపిస్తోందన్నారు. పురుషుల ఫెర్టిలిటీ టెస్టింగ్ను సాధారణ ఆరోగ్య పరీక్షల మాదిరిగానే వేగవంతంగా, సమర్థవంతంగా, సంకోచం లేనిదిగా మార్చాలనే తమ ప్రయత్నమని, సంతానోత్పత్తిని ఇద్దరి భాగస్వామ్య బాధ్యతగా గుర్తించాలని అభిప్రాయపడ్డారు. ఫెర్టీ నైన్లో తాము ఐవీఎఫ్ విజయాన్ని మెరుగుపరచడంలో నాణ్యత పట్ల రాజీ పడకూడదనే లక్ష్యంగా ఉన్నామని Ferty nine fertility centre C E O, executive director Vinesh Gadhia అన్నారు. సాంప్రదాయ వీర్య పరీక్షలకు ఉన్న పరిమితులను దృష్టిలో ఉంచుకొని తాము ఆధునిక ఏఐ ఆధారిత సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టామని, ఈ సిస్టమ్ వేగవంతమైన, అధిక ఖచ్చితత్వం గల విశ్లేషణను అందించి ఉత్తమమైన స్పెర్మ్ ఎంపికను సాధ్యం చేస్తుందని, తద్వారా ఆరోగ్యకరమైన పిండాలు ఏర్పడి గర్భధారణ విజయాలు మెరుగవుతాయని, ఫలితంగా జంటలు తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులయ్యే ప్రయాణాన్ని మరింత సులభతరం చేసుకోవచ్చన్నారు. కొత్త ఏఐ విధానం వీర్యం యొక్క పరిమాణం, కదలిక, ఆకృతి మరియు జన్యు సమగ్రతపై అల్గోరిథం ఆధారిత విశ్లేషణను అందిస్తూ సమస్యలను పరిష్కరిస్తోందన్నారు.
Twenty fifth July World I V F Day. So ఈరోజు మీ అందరికీ తెలుసు, ఫెర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లో ఎప్పుడు కపుల్స్, పిల్లలు లేక బాధపడే కపుల్స్కి హెల్ప్ చేయాలనేదే మన ఇంటెన్షన్ అనమాట. State of art technology in one roof. మన అన్ని లెవెన్ చైన్స్ ఆఫ్ సెంటర్లో ఈ మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో very happily we are launching artificial intelligence powered sperm analyzer అని. సో ఈ టెక్నిక్ వల్ల మన అందరికీ తెలుసు, ఫర్టిలిటీకి fifty percent reasons males problem అని. బట్ మేల్ ఇన్ఫర్టిలిటీ చాలా అవేర్నెస్ తక్కువ అనమాట. సో డెఫినెట్లీ ప్రాబ్లమ్స్ ఫిఫ్టీ percent మేల్స్లోనే ఉంది. అండ్ ఇది ఐడెంటిఫై చేయటానికి యూజువలీ స్టాండర్డ్ టెక్నిక్ లేదు. మేము మొట్టమొదలుగా standardized technique, which is artificial intelligent backed. So ప్రాబ్లమ్ని తొందరగా ఐడెంటిఫై చేసి పిల్లలు లేక బాధపడే వాళ్ళు వాళ్ళ ఓన్ జెనెటిక్ మెటీరియల్ కపుల్గా వెళ్ళాలని ఆశిస్తున్నాము. సో ఈ టెక్నాలజీ వల్ల డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు దీంట్లో. అండ్ రికరెంట్ అబార్షన్స్ కానీ మిస్క్యారేజెస్ ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి మనకు ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఈ ట్వంటీ ఫిఫ్త్ జూలై లాంచ్ చేస్తున్నాము. అండ్ ఈ అవేర్నెస్ని మీ అందరూ స్ప్రెడ్ చేసి ఇది మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో మనం లాంచ్ చేస్తున్నాం. అండ్ సినీ యాక్ట్రెస్ లయ గారు కూడా ఉంటున్నారు. అండ్ దీనివల్ల ఎంతో మంది కపుల్స్కి నిజమైన ప్రాబ్లం తెలుస్తుంది అండ్ రైట్ ట్రీట్మెంట్ అప్రోచ్ అవుతుంది అన్నట్టు మన ఆశ అన్నమాట. సో ఆల్సో ఈ మనము లాస్ట్ టైం చేసిన ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ యూరోప్లో టోటల్ ఏషియాని రిప్రజెంట్ చేసాం. ఫెర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్ ఒక అవేర్నెస్కి మనకు అవార్డు కూడా వచ్చింది. సో ఇలా ఎన్నో మార్పులు సొసైటీలో, చిన్న చిన్న మార్పు end of the day it causes a big effect అన్నమాట. సో ఈ అనలైజర్ వల్ల ఎంతో మంది కపుల్స్కి బెనిఫిట్ అవుతుంది. Right identification of problem, males the females దా అని బ్లేమ్ లేకుండా కరెక్ట్ అయిన అంటే ఐడెంటిఫికేషన్ అండ్ ట్రీట్మెంట్ మెథడాలజీ కూడా మనకి ఉంది అన్నమాట. Thank you so much.